అంత మాత్రం చేసి దశరథుడికి ఏమన్నా మోక్షం వచ్చిందా? అలా ఎప్పుడూ రాదండి. దేవుడికి తండ్రి కాబట్టి, దేవుడు కొడుకు కాబట్టి, దేవుడికి మేనల్లుడు కాబట్టి, దేవుడికి శిష్యుడు కాబట్టి మోక్షం రాదండి. తానే దేవుడు అని తెలుసుకున్నప్పుడే మోక్షం వస్తుంది ఖచ్చితంగా. అది తెలుసుకోలేకపోయాడు దశరథుడు. అందుకే మళ్ళీ వసుదేవుడే పుట్టాడు. దశరథుడే వసు వసుదేవుడు. కశ్యప ప్రజాపతి దశరథుడు అయ్యాడు. ఆ దశరథుడు మళ్ళీ వసుదేవుడు అయ్యాడు. ఎందుకని? కోరికలు పోలేదు. ఆ దంపతులు, కృష్ణుని దంపతులు పూర్వంలో భగవంతుడి గురించి తపస్సు చేసినప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమైతే ఏం కోరారు అంటే, నువ్వు మా కడుపున పుట్టాలి అన్నారు. ఏదో ఒరిగిపోతుంది అనుకున్నాను. సరే అన్నాడు. ఆయన సొమ్మేం పోయింది, అడిగిన వరం ఇవ్వాలి, తపస్సులు అంతే లెక్క. అలా మూడు జన్మలు ఎత్తారు ఏకంగా. వామనుడుగా ఓసారి పుట్టాడు, కశ్యపుడుగా అదితిగా ఉండగా, రామచంద్రమూర్తిగా ఓసారి పుట్టాడు, దశరథుడుగా కౌశల్యగా ఉండగా, మళ్ళీ వసుదేవుడుగా దేవకిగా ఉండగా కృష్ణుడుగా పుట్టాడు. ఏమన్నా సుఖపడ్డారా? ఇంకా దశరథుడు కౌశల్య పరిస్థితే కొంత నయం, దేవకి వసుదేవుల పరిస్థితి మరీ దారుణం, మరీ దారుణం. పుట్టిందే జైల్లో ఆయన. ఈ పుట్టగానే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయాడు కానీ కూడా వీళ్ళకి బెయిల్ ఇప్పించలేదండి. ఆ కంస మహారాజు చట్టాలు ఎంత గొప్పవో కానీ మన దగ్గర అయితే పది మర్డర్లు చేసిన వాడికి కూడా పదో రోజు బెయిల్ ఇచ్చేస్తారు, అనుమానం ఏం లేదు ఇక్కడ. కానీ కంస మహారాజు కృష్ణుడితో పాటు పాపం వీళ్ళ ఎవరికి దేవకి వసుదేవులకి బెయిల్ ఇవ్వాల. వీళ్ళు ఇక్కడే ఏడుస్తూ కూర్చున్నారు. అక్కడ అక్కడ తొమ్మిదేళ్లు పెరిగాడు. తర్వాత ఎప్పుడో వచ్చాడు. నాయన ఇన్నేళ్ళు అక్కడ ఉన్నావా అంటే నీ కర్మ అన్నట్టుగానే ఓ నవ్వు నవ్వాడు. బహూని మే వ్యతీతాని జన్మాని తవచార్జున అన్నట్టు, అమ్మా నీకు చాలా జన్మలు గడిచే, నాకు చాలా జన్మలు గడిచాయి, ఎటొచ్చి తేడా ఏమిటంటే నీకు అవన్నీ తెలియవు, నాకు అవన్నీ తెలుసు, అందుకే నువ్వు దుఃఖపడుతున్నావు, నేను సుఖంగా ఉన్నాను. ఆ జన్మాంతర జ్ఞానం అనేది మనిషికి సుఖాన్ని ఇస్తుంది. తర్వాత కొద్ది క్షణాల్లో మళ్ళీ దాని గురించి ఎవరికి జన్మాంతర జ్ఞానం ఉంటుందో చెప్పుకుందాం. ఇక్కడ మనం పొందవలసింది ముందు ఏ క్రియ చేసినా సరే, ఇది వింటున్నారండి మీరందరూ, ఇది కూడా ఒక క్రియే కదా, నేను చెబుతున్నాను నిమిత్త మాత్రంగా, మీరు వింటున్నారు. నాకంటే పెద్దవాళ్ళు చాలామంది పండితులు, విశేషమైన విషయాలు తెలిసిన వాళ్ళు కూర్చొని ఉన్నారు సభలో. అలాగే నాకంటే బాగా అజ్ఞానులు ఉండొచ్చు, నాతో సమానమైన వాళ్ళు ఉండొచ్చు. ఇవి ఏవీ లేకుండా మనస్సులో నా పని నేను చేయడం ఉందే, అది కర్మ సన్యాసం అంటే అర్థం. అంతే, మనకు అప్పగించారు పని మనం చేసేద్దాం అంతే. మీరు కూడా విన్నవాళ్ళు దీనివల్ల పొందవలసిన ప్రయోజనం ఏమిటంటే, ఆయనకి ఇంత జ్ఞానం ఎలా కలిగింది అనగానే మీకు వచ్చే ఆలోచన ఏమిటో తెలుసా? మాకు బాగా తెలుసు. ఏ ఉపాసన చేశారండి మీరు? ఉచ్ఛిష్ట గణపత, ఉప్పు గణపతమ్మ. నాకు అవన్నీ ఏం తెలియదు, పుస్తకాలు చదవడం తప్పితే నాకు ఇంకోటి తెలియదు. ఇక్కడ ఇది ఒకటి మొదలెట్టారు ఈ మధ్యన బాగా, ఆ ఉపాసన ఈ ఉపాసన. మా అమ్మని ఉపాసన చేయడం తప్ప ఇంకో ఉపాసన నాకు లేదా. మీరు నమ్మండి నమ్మకపోండి, ఏది మనం చెప్పాలనుకున్నామో చెప్పమని అన్నారో దాని గురించి చదువుకోవడం ఒక్కటే నాకు తెలుసు. ఈవేళ చెప్పవలసిన అంశం గురించి నా ఇల్లాలు సాక్షి పొద్దున్న ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు నేను చదువుతూనే ఉన్నాను, ఇంట్లో రాసుకుంటూనే ఉన్నాను. ఈవేళ చెప్పాల్సిన దాని గురించి అరవై మూడేళ్ల వయస్సులో ఇన్ని బిరుదాలు పొంది ఇన్ని అవధానాలు చేసి ఇంత అవసరమా? ఈవేళ మనం గడ్డి చెప్పినా వినేవాళ్ళు ఉన్నారు, ఎందుకంటే మా ఇంటి పేరే గడ్డి, పెద్ద సమస్య కాదు అక్కడ. కానీ బాధ్యత ఉండాలా వద్దా? తయారవ్వాలా వద్దా?
అంతే. ఇంకా ఆశించేది ఏమిటండి? ఆ చెప్పే అవకాశం రావడం ఉంది, అదే గొప్పది. శంకరాచార్యుల భాష్యాన్ని మనం మాట్లాడుతున్నాం, ఎంతమందికి వచ్చింది ఈ అవకాశం? చాలు, నా తల్లి పుణ్యం వల్ల నాకు వచ్చింది, ఇది నా పుణ్యం కాదు, ఇది చాలు, ఇంతకంటే ఇంకేం అక్కల, ఇంతే. ఇదే కర్మ సన్యాసం. ఇంకేం ప్రత్యక్షంగా మీరు కూడా వింటున్నారు, దీన్ని వినండి, అన్వయించుకోండి, మీ జీవితాలకి ఆచరణలో పెట్టండి. కానీ మీరే మాయలో పడిపోతారు అంటే అపూర్వమైన జన్మ సుకృతం వల్ల మనకు వచ్చింది, మనకు వస్తుంది ఏంటి? ఇది గొప్ప ఆయుధం అండి మన చేతుల్లో. రమణ మహర్షి చెబుతారు, అజ్ఞాని ప్రయోగించే మొదటి ఆ బద్ధకస్తుడు, బద్ధకస్తుడు ప్రయోగించే పెద్ద ఆయుధం ఏమిటంటే నేను అజ్ఞాని అంటాడు. Escaping from the situation. నువ్వు అజ్ఞానివి అంటున్నావు అంటే నువ్వు తప్పించుకుంటున్నావు మొత్తం వ్యవహారం నుంచి. ఉన్న జ్ఞానాన్ని కూడా అంగీకరించడం నీకు ఇష్టం లేదు. పైగా రమణ మహర్షి అంటాడు, తాను అజ్ఞాని అంటున్నాడంటే తాను అజ్ఞాని అనే విషయం వాడికి తెలిసింది కదా, అది కూడా ఒక జ్ఞానమే కదా అన్నాడు ఆయన. తాను అజ్ఞానినే అంటున్నాడు. ఏదైనా పెద్ద విషయం చెప్పగానే మేము అజ్ఞానం మాకు తెలుస్తాయి ఏంటంటే అవన్నీ, ఇదో పెద్ద ఎస్కేపిజం అండి, ఇది ఇది నాటకం అండి, ఇది నిజంగా అది నాటకం. ఎందుకంటే బద్ధకం కారణంగా అంత తపస్సు చేయడం కష్టం కాబట్టి, ఇష్టం లేక, లౌకిక బంధాలు వదులుకోలేక, రోజు కూర్చుని వెద ఉమ్మెట్టి రూపాయలు లెక్కెట్టుకునే దరిద్రపు జబ్బు వదలలేక, కట్టల కట్ట అనుకోవడం లెక్క వదలలేక. ఎందుకంటే మరి తపస్సు అంటే ఇవన్నీ మానయ్యాలి. ఏదో దీనికి లాలాజలం ఒకటి, లక్ష్మీదేవికి లాలాజలం పడతాం మనం, ఎంత దరిద్ర బుద్ధి అండి. కనీసం అక్కడ ఓ రబ్బర్ది పెడదాం, స్పాంజి పెడదాం, ఓ నీళ్లు పెడదాం, ఇదే పెట్టి లాయండి. ఈ లెక్క వదిలిపెట్టడం ఇష్టం లేక దుకాణానికి వచ్చిన వాడైనా పారిపోతున్నవాడైనా ఏమైనా బెంగతో దుకాణంలో కూర్చుంటాడు. ఏమయ్యా విష్ణు సహస్రం ఎందుకు చదవలేదంటే ఖాళీ ఉండదండి వ్యాపారం. ఏ వ్యాపారం మానేలే, వాడు డెబ్బై ఏళ్ళు వచ్చాయి, కొడుకుని నమ్మడు, అక్కడ కూర్చుంటాడు వెళ్ళి. వాడికి ఏం తెలియదు, ఈయనకి తెలియకుండానే వాడు పుడతాడు విచిత్రంగా, ఏం తెలియదుట. ఇదంతా మనం ఎందుకంటే వదులుకోవడం ఇష్టం లేక, తాళం చేయి వదలడం ఇష్టం లేక ఆడే నాటకం ఇది. కొడుకు తెలియదని కాదండి, ఇక్కడ కొడుకు మీద ఇంకా పెత్తనం చెయ్యాలి, వీడు కూర్చోవాలి. ఆ కోడలు చచ్చిపోతూ ఉంటుంది అక్కడ, ఎంతసేపు ఆయననా మనకెవరా, ఆవిడ గొడవ ఆవిడది, ఎప్పుడో లేపొస్తుంది, గొడవ వదిలిపోతుంది. ఎందుకు వస్తున్నాయండి ఇవన్నీ? అరవై ఏళ్ళు దాటే వాళ్ళ పని తాళాలు వాళ్ళకి బారేయచ్చు కదండి, వాళ్ళ పని వాళ్ళని చేసుకోమనొచ్చు కదా. అబ్బాయి ఇంకా మనమే వెళ్ళి అక్కడ నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పినట్టు. దీన్ని అంతకీ పెట్టే పేరు ఏమిటంటే మనం ఆ మమకారం, మమకారం కాదమ్మా నమస్కారం, అహంకారం అంటే మన పెత్తనం చెల్లాలనే కాంక్ష. లేకపోతే వెనక ఒక్క క్షణం చాలు వదిలేయడానికి. నీ పాటు నువ్వు పడరా అని చెప్పడమే ఎదిగిన కొడుక్కి. వాడు ఉద్యోగంలో సెటిల్ అవ్వని కాకపోని, పెళ్ళి అవ్వని కాకపోని, వాడిదే పూచి. మన ఊరికి తిరిగి తిరిగి అడ్డాన్ని గడ్డాలు పట్టుకుని పెళ్ళిళ్ళు చేస్తామంటే ఇక్కడ చేస్తే మాత్రం నిలబడుతుందా? ఉద్యోగంలో స్థిరపడాలా, స్థిరపడు, లేదా అడుక్కు తింటావు పో అని చెప్పాలి. మరి వాడిని స్థిరపరచడం కోసం మనం ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన పని లేదు. ఇలా కాళ్ళు పట్టుకోవడం కూడా గడిచిపోతుంది, ఎప్పుడో గుండెపోటు వస్తుంది ఇక్కడ. ఇదే బాహ్యలాభ నిరపేక్ష అంటే ఏ క్రియ నుంచి బయట నుంచి ఏ ప్రయోజనం ఆశించదు. మరి ఆశించకుండా ఎలా ఉంటా ఉండద్దు. తుష్ట పరమార్థ దర్శనామృత రసలాభేన అన్యస్మాద్ అలం ప్రత్యయవా అని అన్నారు ఆచార్యులు. ఈ భగవద్గీత భాష్యం వినడం వల్ల పరమార్థాన్ని తెలుసుకోగలిగామనేటువంటి అమృత రసం మనకు వచ్చింది కదండి. అంతకంటే ఆనందం ఏదైనా ఉంటుందా? ఆనందం ఏదైనా ఉంటుందా?
దాన్ని మన జీవితాల్లోకి అన్వయించుకుంటే దుఃఖం ఉంటుందా? మీకంట కన్నీరు వస్తుందా? ఈ ప్రసంగాల కన్నా మూడు రోజులు విన్న వాళ్ళకి పిల్లలు పుడతారని కానీ, ఉద్యోగాలు వస్తాయని కానీ, పెళ్ళిళ్ళు అవుతాయని కానీ, సంపదలు వస్తాయని కానీ నేను చెప్పనండి. జీవితాన్ని ఎదుర్కోగలిగే ధైర్యం వస్తుందని మాత్రం ఖచ్చితంగా చెబుతాను. ఏ విషయాన్నైనా ఎదుర్కోగలిగే ధైర్యం వస్తుంది, లేకపోతే నేను ఓడిపోయినట్టే లెక్క. అది మనకు కావాలంటే అక్కడ అది చెప్పారు ఆయన. దుష్ట పరమార్థ దర్శనామృత రసలాభేన అన్యస్మాద్ అలం ప్రత్యయవాన్. పరమార్థాన్ని దర్శించగలిగాం, ఇంకేమిటి అన్యస్మాద్ అలం, ఏమొద్దు నాకు, ఇంకా అయిపోయింది.